ముఖ్యంగా గత బీఆర్ఎస్ పాలనలో, నిరంకుశ ప్రభుత్వంలో అనేక రకాలుగా ఇబ్బంది పడేటువంటి ప్రజలందరూ కూడా తిరగబడి ఇందిరమ్మ రాజ్యంతో మళ్ళీ ప్రజలకు మేలు జరుగుతున్న ఒక నమ్మకంతో కాంగ్రెస్ సిద్ధాంతాల పట్ల కాంగ్రెస్ హామీలను విశ్వసించి ఈరోజు అందరూ కూడా కాంగ్రెస్కు మద్దతు పలికినటువంటి రోజు. మనం ఒకసారి సంవత్సరం కింద గమనించినట్లయితే 7 లక్షల కోట్ల అప్పులతోటి ఖజానాను ఖాళీ చేసి రాష్ట్రాన్ని లూటు చేసినటువంటి సందర్భం. ఆ సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మరోవైపు తెచ్చిన అప్పులకు మిత్తి కట్టుకుంటూ, ఇచ్చిన హామీలను కట్టుబడి ఉంటూ, సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఇటు వ్యవసాయ రంగానికి కానీ, విద్యారంగానికి కానీ, పారిశ్రామిక రంగానికి కానీ, యువతకు కానీ, విద్యార్థులకు కానీ అన్ని రంగాలకు ప్రాధాన్యతనిస్తూ రాష్ట్రాన్ని ప్రజాపాలన దిశగా మన ఇందిరమ్మ రాజ్యంగా ఏదైతే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇందిరమ్మ పాలన కొనసాగుతుందని 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూనే ఉన్నాయి. 6 గ్యారంటీల్లో ఏదైతే ఉచితంగా 500 రూపాయలకే మహిళలకు గ్యాస్ కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, గృహాలకు కరెంటు కానీ, విద్యార్థులకు అనేక సంవత్సరాలుగా అతి తక్కువ మెచ్చార్జ్ ఉన్నటువంటి మెచ్చార్జీలను వారికి కూడా మెచ్చార్జీలను పెంచినటువంటి విద్యార్థులకు భరోసానిస్తూ, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ 2 లక్షల రూపాయల రుణమాఫీ కల్పిస్తూ ఎంతో ఉపయోగపడతా ఉన్నాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా ప్రతి గ్రామానికి ఏదో రకంగా దరిదాపు ప్రతి గ్రామంలో ఏదో ఒక రకంగా రైతుకు కానీ విద్యార్థులకు కానీ అన్ని గ్రామాలకు కూడా ఈ యొక్క అభివృద్ధి ఫలాలు ఇవాళ ప్రతి కొత్త గ్రామ పంచాయతీలు కానీ, ఈ మన అంగన్వాడీ స్కూల్ బిల్డింగులు కానీ, మహిళా సంఘాలకు చేయూత కానీ ప్రతి రంగంలో కూడా మన ఎమ్మెల్యే గారు నేరుగా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా మన యొక్క నియోజకవర్గ పరిస్థితులను వివరించి ఇవాళ IT corridor, పారిశ్రామిక కారిడార్ వెలుగుపల్లి దగ్గర అనేక పెద్ద ప్రాజెక్టులకు పునాది వేసినటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. ఈ పరిపాలన విధంగా కొనసాగాలని మనం అందరం కూడా మందుల సామేల్ గారి నాయకత్వంలో మనం అందరం కూడా బలంగా పనిచేసి వారి నాయకత్వాన్ని బలపరుస్తూ వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో కానీ మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీకి గెలుపుకు మనం అందరం కృషి చేసి ఏ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా కూడా మనం ఒక సైన్యంలా పనిచేయాలని సూచిస్తూ మరొకసారి మందుల సామేల్ అన్న గారికి ఈ సందర్భంగా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు ఇదే స్ఫూర్తితోటి ఇదే పరిపాలన కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.